సో ఆ ఓపిక లేకపోవడం వల్ల కూడా కొంతమంది నేను కింద కూర్చోట్లేను కాబట్టి.
అయితే total knee replacement versus partial knee replacement difference ఏంటి?
సో total knee replacement మన జాయింట్లో మూడు కంపార్ట్మెంట్లు ఉంటాయి. ఇన్సైడ్, అవుట్ సైడ్, లోపల సైడ్, బయట సైడ్, ముందు compartment, knee cap compartment. Partial knee replacement ఎప్పుడు చేస్తాము అని అంటే పేషెంట్కి మిగతా రెండు కంపార్ట్మెంట్లు ఫస్ట్ ఎక్స్రే తీస్తాము. ఎక్స్రేలో ఇన్నర్ సైడ్ కంపార్ట్మెంట్ స్పేస్ తగ్గిపోయి ఉంటుంది.
ఓకే.
అవతల బయట సైడ్ ఇంకా ముందు సైడ్ పెద్ద చేంజెస్ కనుక ఎక్స్రేలో కనపడకపోతే ఒక ఎంఆర్ఐ తీసుకొని రమ్మంటాం. ఎంఆర్ఐలో మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుంటాం, the problem is only in one compartment of the knee, మిగతా రెండు కంపార్ట్మెంట్లు మంచిగా ఉన్నాయి.
ఓకే.
అప్పుడు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత కొన్ని స్ట్రెస్ ఎక్స్రేస్ కూడా చూసుకుంటాం. చూసుకొని అప్పుడు పేషెంట్ని పార్షల్ నీ రీప్లేస్మెంట్కి సెలెక్ట్ చేస్తాం. Good thing about partial knee replacement ఏంటంటే ఇది మొత్తం రీప్లేస్ చేయట్లేము, ఓన్లీ ఒక సైడే చేస్తున్నాం కాబట్టి దీని పోస్ట్ ఆప్ రికవరీ చాలా ఫాస్ట్ ఉంటుంది.
ఓకే.
పేషెంట్స్ కూడా ఈ నీని చాలా ఎంజాయ్ చేస్తారు. ఎందుకనంటే చుట్టుపక్కల ఉన్న లిగమెంట్స్ని వాటిని పెద్ద డ్యామేజ్ చేయకుండా ఓన్లీ పార్షల్ చేస్తున్నాం కాబట్టి పేషెంట్స్ ఈ పార్షల్ నీ రీప్లేస్మెంట్ని ఎంజాయ్ చేస్తారు, ఫాస్ట్ రికవరీ ఉంటుంది. కాకపోతే సెలెక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఎవరు ఈ పార్షల్ నీ రీప్లేస్మెంట్కి ఎలిజిబుల్, ఎవరు కాదు, అది మనం కరెక్ట్గా డిసైడ్ చేసుకోవాలి.
ఓకే.
దానికి కొంచెం ప్రీ ఆపరేటివ్ వర్కప్ అంటే ఎక్స్రేస్, స్ట్రెస్ ఎక్స్రేస్, ఎంఆర్ఎస్ చేసుకొని డిసైడ్ చేయాలి.
సో నీ గ్యాప్ పెరుగుతుంది అని చాలా మంది కంప్లైంట్ ఇస్తారు. అంటే మీకు నీ గ్యాప్ అంటే ఏంటి, అది ఎలా క్యూర్ అవుతుంది?
సో గ్యాప్ ఉండడం అనేది నార్మల్, గ్యాప్ అనేది తగ్గితే ప్రాబ్లం.
ఓకే.
సో ఏమైందంటే నీ జాయింట్లో మనం ఎక్స్రే తీస్తాం కదా, ఎక్స్రే తీసినప్పుడు పైన ఒక మన థై బోన్, కింద లెగ్ బోన్, రెండింటి మధ్యలో గ్యాప్ ఉంటుంది ఎక్స్రేలో. అంటే నిజంగా గ్యాప్ ఉంటుందా బాడీలో? గ్యాప్ ఉండదు. దాని మధ్యలో సాఫ్ట్ లిగమెంట్స్, మెనిస్కై అని షాక్ అబ్జార్బర్స్ ఇట్లాంటివి ఉంటాయి.
Okay.
అవి ఎక్స్రేలో కనపడవు కాబట్టి అది గ్యాప్ లాగా మనకు ఎక్స్రేలో కనపడుతుంది.
Okay. Okay.
సో గ్యాప్ తగ్గుతుందంటే ఏంటి, ఈ పైన బోన్కి కింద బోన్కి మధ్యలో కార్టిలేజ్, పై బోన్ కార్టిలేజ్ అంటే చిన్న స్మూత్ పొర అంటాం. ఆ స్మూత్ పొర త్రీ మిల్లీమీటర్స్ ఉంటుంది. దాని కింద ఈ షాక్ అబ్జార్బర్ ఉంటుంది. షాక్ అబ్జార్బర్ కింద మళ్ళీ త్రీ మిల్లీమీటర్స్ పొర ఉంటుంది. సో ఈ అరుగుదలలో ఏమైందంటే ఈ పొర పైన పొర కింద పొర పోతూ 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 ఉండడం వల్ల ఏమైంది, అక్కడ రెండు బోన్స్ కూడా దగ్గరకు వస్తుంటాయి. సో Gap తగ్గుతుంది తగ్గుతుంది అని అంటే మోకాలు అరిగిపోతుంది అని.
Okay. Gap తగ్గింది.
ఫైనల్ స్టేజ్లో ఏమవుతుంది, పై బోను కింద బోన్ టచ్ అయిపోతుంది. దాన్ని స్టేజ్ ఫోర్ అంటారు. స్టేజ్ ఫోర్ అంటే పైన బోను కింద బోను మొత్తం ఆ కార్టిలేజ్ మెనిస్కైల్ అంతా పోయి రెండు రుద్దుకుంటున్నాయి లేకపోతే రబ్ అవుతున్నాయి అని అంటే అప్పుడు స్టేజ్ ఫోర్కి వచ్చేసింది అని.
ఓకే. ఓకే.
అయితే మామూలుగా అంటుంటారు కదా, బెండకాయ తింటే గుజ్జు అనేది మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది అని, ఎంతవరకు ట్రూ అది?
సో ఇప్పుడు వరకు ఏంటంటే అండి, డైట్, ఈ డైట్ వల్ల ఆ డైట్ వల్ల ఆర్థరైటిస్ పోతుందని ఇప్పుడు వరకు అయితే ఎక్కడ సైంటిఫిక్గా ప్రూవ్ కాలేదు.
హ్మ్. లేదు. హ్మ్.
ఒకటి ఇందాక చెప్పాను కదా, కొంచెం ఉన్న కొద్ది reason we don't want inflammatory diets.
హ్మ్.
ఇది కూడా రీసెంట్గా ఇన్ఫ్లమేటరీ డైట్ అంటే కొత్తగా ఉండొచ్చు.
హ్మ్.
జనరల్గా ఈ ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఇట్లా తింటే కొంచెం ఇన్ఫ్లమేటరీ నేచర్ పెరుగుద్ది.
హ్మ్. హ్మ్.
రెగ్యులర్ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్ తినడం వల్ల, డైట్ ఉండడం వల్ల కొంచెం ఇన్ఫ్లమేటరీ నేచర్ తగ్గుతుంది.
హ్మ్.
సో అటువంటి డైట్ తింటే ఆటోమేటిక్గా కొంచెం బెటర్.
హ్మ్. ఓకే.
అంతేగాని అది బెండకాయ తింటే గుజ్జు పెరుగుద్దని, లేకపోతే ఈవెన్ డాక్టర్స్ ఇచ్చే సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కొల్లాజన్ సప్లిమెంట్స్ అంటాం కదా, ఆ కొల్లాజన్ సప్లిమెంట్స్తో కూడా డైట్లో ఈ కాళ్ళు కాల్లో గుజ్జు పెరుగుద్ది అని ఎక్కడా కూడా సైంటిఫిక్గా ప్రూవ్ కాలేదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. If suppose ఈ knee replacement ఫెయిల్ అయితే ఎలా?
యా, సో గుడ్ క్వశ్చన్ అండి. సో ఇప్పుడు నీ రీప్లేస్మెంట్స్ ఫెయిల్ అయితే ఎలా?
హ్మ్.
చాలామంది ఇది కూడా భయం కదా. ఇప్పుడు knee replacement చేసినాం, ఫస్ట్ మనం ఫెయిల్ అవ్వడానికి మూడు ప్రధాన కారణాలు తెలుసుకోవాలి.
హ్మ్. అవును.
ఒకటి ఇన్ఫెక్షన్.
ఓకే.
ఇన్ఫెక్షన్ అనేది ఆపరేషన్ అయిపోయిన రెండు మూడు నెలల్లో రావచ్చు, లేదంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఏదో బాడీలో ఎక్కడో ఇన్ఫెక్షన్ వచ్చి అక్కడికి రావడం వల్ల జరగవచ్చు, ఒకటి.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండు, మీరు knee replacement చేసుకున్నారు కానీ అది ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అయిపోయింది, లూజ్ అయిపోయింది. సో జనరల్గా దీనికి కూడా కొంచెము అట్లా ఉంటుంది కదా, జనరల్లీ ట్వంటీ ఇయర్స్ వరకు మధ్యలో ఉండే పాలి ఇవన్నీ ఉంటాయి అనమాట plastic.
ఓకే. హ్మ్. Okay.
Fifteen twenty years తర్వాత అది లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది, లేకపోతే ఆ పాలి వేర్ అంటాం, పాలి వేర్ అయిపోయి కూడా అక్కడ గ్యాప్ తగ్గడం అనేది జరుగుద్ది.
ఓకే. ఓకే.
నెంబర్ టూ, ఇందాక ఇట్లా మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్.
నెంబర్ త్రీ, ఏదన్నా ట్రామా జరుగుతుంది, అంటే knee replacement చేసుకున్నారు, కింద పడ్డారు, సో దాని చుట్టుపక్కల ఏదో ఫ్రాక్చర్ జరిగింది,
హ్మ్. ఆ! ఓకే. ఓకే. హ్మ్.
అర్థమవుతుంది కదా.
హ్మ్.
These are the most common reasons for failure.
హ్మ్.